అవని అలాగే అక్షయ్ వాళ్ళిద్దరూ కోసం జాబ్ ఇంటర్వ్యూ కోసం అక్కడికి వెళ్తారు. ఇక వాళ్ళైతే ఒకేసారి ఆటోని పిలుస్తారు. ఇక ఆటో వాళ్ళిద్దరి కోసం రావటంతో వాళ్ళిద్దరూ కూడా కూర్చుంటారు. ఇక ఇంటర్వ్యూకి టైం అయిపోతుంది అని చెప్పి వాళ్ళిద్దరూ అయితే ఆటోలో అలా వెళ్తూ ఉంటారు. ఇక అక్షయ్ ముందుగానే దిగిపోయి డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇంతలో అవని సారీ అయితే ఆటోకి చిక్కోవటంతో అక్కడ ఉన్న అవని అయితే అది తీసుకొని వచ్చేసరికి లేట్ అయిపోతుంది. ఇక నా పేరు పిలిచారంట అని చెప్పి అక్కడ ఉన్న పిఏకి అడుగుతుంది. దాంతో అతనైతే అమ్మ రెండోసారి మరి పిలవరు, మీరు క్యాన్సిల్ అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్షయ్ అయితే లోపలికి వెళ్ళి వచ్చేస్తాడు. వచ్చేసాక అవని అడుగుతూ ఉంటుంది, ఏంటండి మీరు సెలెక్ట్ అయ్యారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏం మాట్లాడకుండా ఉండటంతో ఆ ప్యూన్ ఇలా అంటూ ఉంటాడు, అమ్మ ఇతని కారణంగానే మా ఆఫీస్ అప్పుడు కూలిపోయింది, అందుకే ఇతన్ని ఇప్పుడు ఇక్కడ చేర్చుకోవటం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వాళ్ళిద్దరికీ అక్కడ ఉద్యోగాలు రాకపోవటంతో అవని ఇలా అంటూ ఉంటుంది, అందుకేనండి మీరు ఆ రోజు ఆలోచించాలి, ఆ రోజు ఏ ఫైల్ మీద పెడితే ఆ ఫైల్ మీద సంతకం చేసేస్తే ఇలానే ఉంటుంది, మీరు ఇప్పటికైనా ఆలోచించండి. ఆ ఫైల్ మీద సంతకం చేశారు, దాని వెనక ఉన్న వాళ్ళు ఎవరో, ఇదంతా నడిపిస్తున్నది ఎవరో ఒక్కసారైనా మీరు తెలుసుకోండి. ఆ వెనక ఉన్నది ఎవరో నాకు తెలుసు, మీరు తెలుసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఆ వెనక ఉన్నది ఇంకెవరో కాదండి, మనకి బాగా కావాల్సిన వాళ్ళే, అది మీరు తెలుసుకుంటే మీకే నిజం తెలుస్తుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అది వినగానే అక్షయ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.